Hello, welcome to my channel. ఈ నెలలోనే అమరావతిలో ఆంధ్రప్రదేశ్ గేమ్ చేంజర్గా అయ్యేటువంటి కొన్ని కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. అసలు ఆ కార్యక్రమాలు ఏంటి, దానివల్ల మన రాష్ట్రానికి వచ్చే ఉపయోగాలు ఏమిటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, ఈ నెల ఏడవ తేదీని క్వాంటమ్ వ్యాలీకి భూమి పూజ చేయడానికి ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. శ్రీ Chandrababu Naidu గారు క్వాంటమ్ వ్యాలీకి భూమి పూజ చేసి quantum valley నిర్మాణ నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. ఈ quantum valley నిర్మాణం పూర్తయితే అది ఆంధ్రప్రదేశ్కి చాలా భారీ ఎత్తున ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. భారతదేశంలో మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది మన అవరమ అమరావతిలోనే ప్రారంభమవుతుంది. దీనివలన భవిష్యత్తులో టెక్నాలజీ పరంగా భారతదేశం చాలా వరకు ముందుకెళ్లే అవకాశం ఉంది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్లోని అవసరమైన మానవ వనరుల్ని మన రాష్ట్రం నుంచే తయారు చేసుకునే అవకాశం ఉంది. దీనివలన మన రాష్ట్ర యువతకి చాలా భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు కలిగే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే, ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచం మొత్తం మీద ఒక సంచలనం సృష్టిస్తున్న టెక్నాలజీ. దీని మీద భారతదేశంతో సహా చాలా దేశాలు చాలా భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. దీన్ని గుర్తించిన మన రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి ఈ ఏఐని ఉపయోగిస్తున్న కంపెనీ NVIDEA. ఈ NVIDEA ప్రపంచంలోనే టాప్ త్రీ కంపెనీస్లో ఒకటిగా ఉంది. ఈ NVIDEA సౌజన్యంతోనే ఆంధ్రప్రదేశ్ NVIDEA టైఅప్ అయ్యి అమరావతిలోని ఈ నెల పంతొమ్మిదో తేదీని ఏఐ యూనివర్సిటీని ప్రారంభించడం కోసం ఎంఓయు చేసుకోవడం జరిగింది. ఇది దాదాపు రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ఈ యూనివర్సిటీలో అడ్మిషన్స్ జరిగే అవకాశం ఉంది. ఈ AI University నుంచి సంవత్సరానికి పదివేల మంది ఏఐ నిపుణుల్ని మన అమరావతి క్యాంపస్ నుంచి తయారు చేసి వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో కేవలం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం అని ఒక యూనివర్సిటీ అనేది ఇంతవరకు లేదు. ప్రస్తుతం ఓన్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోసం అనే ఒక యూనివర్సిటీ పెట్టడమే కాకుండా దాదాపు ఒక ఐదు వందల స్టార్టప్లు ఏఐ మీద ప్రారంభించే దిశగా ప్రభుత్వం వారు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఈ AI University అనేది స్టార్ట్ అయితే మన రాష్ట్రంలో ఉన్న యువతరానికి చాలా భారీ ఎత్తున ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రపంచం మొత్తం మీద ఈ ఏఐ నిపుణుల కొరత చాలా తీవ్రంగా భవిష్యత్తులో ఉండే అవకాశం ఉంది. దీంతో మన రాష్ట్రంలోనే ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ NVIDEA సంస్థతో కలిసి ఏఐ నిపుణులు తయారు చేసే పరిస్థితి మనకి ప్రస్తుతం వస్తుంది. కాబట్టి ఇది కూడా మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీల్లోనే మైక్రోసాఫ్ట్ అధినేత ప్రస్తుతం ఉన్నటువంటి Bill Gates గారు అమరావతి వచ్చి Chandrababu Naidu గారితో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం Bill Gates ఫౌండేషన్తోనే కొన్ని విషయాల్లో ఎంఓయు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వ్యవసాయానికి సంబంధించి, అదేవిధంగా ప్రజల ఆరోగ్యానికి సంబంధించి కొన్ని విధాలైన టెక్నాలజీలను ఉపయోగించి భారీ ఎత్తున దీని మీద రీసెర్చ్లు చేసి అది మన రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉండేటట్టు కొన్ని పథకాల్ని ప్రారంభించే అవకాశం ఉంది. దీని మీద ఈ పదిహేడు పద్దెనిమిది తేదీల్లోనే Bill Gates గారు, Chandrababu Naidu గారు సమావేశమయ్యి కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. దీనివలన కూడా మన రాష్ట్ర రైతాంగానికి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి సంబంధించి ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి వీళ్ళ రైతులకి, మన రాష్ట్ర ప్రజలకి ఉపయోగకరంగా ఉండేటటువంటి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారని చెప్పి మనకి సమాచారం వస్తుంది. ఇది కూడా మన రాష్ట్ర భవిష్యత్తుకి చాలా ఎక్కువగా ఉపయోగపడే అవకాశం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.